హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో కనిపించని నీడ కథ విందాం. రాజేష్ నువ్వేనా అంటూ పలకరించిన నివాస్తో అవునరా నేనే అన్నాను. ఏంట్రా ఎన్నేళ్లైందో నువ్వు ఊరు విడిచి వెళ్ళిపోయి, ఇప్పుడేంటి ఇంత అకస్మాత్తుగా చెప్పా పెట్టకుండా ఊర్లో కనిపించావు అన్నాడు. అవును నివాస్, ఆ రోజు నా కళ్ళు నెత్తికెక్కి మంచి చెడు తెలుసుకోలేక నన్ను కన్నవాళ్లను లెక్క చేయకుండా వదిలేసి వెళ్ళిపోయాను. ఈరోజు వాళ్ల విలువ ఏంటో తెలుసుకుని అమ్మా నాన్నల కోసం తిరిగి వచ్చాన్రా అన్నాను. నువ్వెక్కాల్సిన రైలు జీవితకాలం లేటు అన్నట్టు మీ అమ్మా నాన్నలిద్దరూ నువ్వు వెళ్ళిపోయాక నీ మీద ప్రేమ చంపుకోలేక దిగులుతో మంచాన పడి చూసేవాళ్లు చేసేవాళ్లు లేక పాపం ఎన్నో అవస్థలు పడి చివరకు కాలం చేశారు. ఉన్న ఒక్క బంధం బంధువు నువ్వే. నీకు కబురు పెడదామంటే నువ్వు ఎక్కడ ఉన్నావో ఎవరికీ తెలియదు కదా. అందుకే ఏం చేయాలో పాలుపోక మీ ఇంట్లో పెరిగిన భాస్కర్కి కబురు పెడితే వాడు వెంటనే వచ్చి నీ తల్లిదండ్రులకు తలకరువు పెట్టి వాళ్ల రుణం తీర్చుకున్నాడు. పది పన్నెండేళ్ల వయసులో ఎవరూ లేని భాస్కర్ జ్వరంతో మీ ఇంటి ముందు కళ్ళు తిరిగి పడిపోతే మీ నాన్న వాడిని చూసి ఇంట్లోకి తీసుకెళ్లి టాబ్లెట్ వేసి పాలు తాగించాడు. జ్వరం తగ్గిపోయాక వాడి వివరాలు తెలుసుకుని మీ ఇంట్లోనే ఉండమని నీతో పాటు బడిలో చేర్పించాడు. పాపం అనాథైన భాస్కర్ని నీతో సమానంగా చూశారు కదరా. అందుకే వాడు మీ అమ్మా నాన్నలకు అంత్యక్రియలు శ్రద్ధగా దగ్గరుండి చేశాడు. నువ్వు వెళ్ళిపోయిన విషయం తెలుసుంటే వాళ్ళని తీసుకెళ్లి తనే చూసుకునేవాణ్ణని, ఇలా జరిగేది కాదని ఎంతో ఏడ్చాడ్రా. అదిరా ప్రేమంటే అన్నాడు నివాస్. ఆ మాటలు విని నేను అక్కడే కూలబడిపోయాను. తల కొట్టుకుంటూ ఎంత పాపిష్టివాడినరా నేను, అమ్మా నాన్నల ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. వాళ్ళు నన్ను సక్రమంగా పెంచాలని భాస్కర్తో పోల్చి చెప్తుంటే కన్న కొడుకుని నా మీద ప్రేమ లేదు కానీ ఆ బిక్కారిగాడిని మెచ్చుకుంటున్నారని ఈర్ష్యతో రోజూ వాళ్లతో గొడవ పెట్టుకునేవాణ్ణి. వాడు మా ఇంట్లో ఉండటం నాకు నచ్చటం లేదని అర్థం చేసుకుని పదవ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకొని ఇంటర్లో గవర్నమెంట్ హాస్టల్లో చేరి చక్కగా చదువుకుంటూ సెలవులకు మా ఇంటికి వచ్చి వెళుతుండేవాడు. అప్పుడు కూడా నాన్న, ఒరేయ్ రాజేష్ చూడరా భాస్కర్ని ఎంత బాధ్యతగా ఉంటున్నాడో, గవర్నమెంట్ హాస్టల్లో ఉంటూ కూడా సాయంత్రాలు ట్యూషన్ చెప్పుకుంటూ మంచి మార్కులు కూడా తెచ్చుకుంటున్నాడు. నీవేమో మేము కష్టపడి ఫీజులు కడుతుంటే అత్యవసర మార్కులు తెచ్చుకుంటున్నావు అని వాడి ముందు నన్ను తిట్టేసరికి నాకు కోపం పెరిగిపోయింది. వాడు కావాలో నేను కావాలో తెలుసుకోమన్నాను. దాంతో భాస్కర్ ఇంకెప్పుడు ఇటువైపు రానని, మీరు గొడవ పడద్దని వెళ్ళిపోయాడ్రా. అయినా నాలో మార్పు రాలేదు.
తల్లిదండ్రులను శత్రువులుగా చూసేవాణ్ణి. డిగ్రీ కాగానే ఉద్యోగం చూసుకుని సిటీకి వెళ్ళిపోయా. గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. నాకు ఎవరూ లేరని వారికి అబద్ధం చెప్పా. నాకు ఇద్దరు పిల్లలు. మొన్న బాబు కనపడకుండా పోయాడు. ఎంత వెతికామో, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. కన్న కొడుకు కనిపించకుండా ఉంటే నేను నా భార్య ఎంత నరకం అనుభవించామంటే అర్ధరాత్రికంతా పోలీసులు బాబును కనిపెట్టి మాకు అప్పగించేదాకా మాకు నరకం కనిపించింది. బాబు కనిపించగానే వాణ్ణి చుట్టేసి గట్టిగా గుండెలకు హత్తుకోగానే అమ్మా నాన్నల ప్రేమ గుర్తొచ్చిందిరా. మన నీడైనా మనల్ని చీకట్లో వదిలి వెళ్ళిపోతుందేమో గాని మనల్ని కనీ పెంచిన వాళ్ల ప్రేమ మాత్రం కనిపించని నీడలా మన వెన్నంటే ఉంటూ మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉంటుందని ఆ క్షణం అర్థమైందిరా నివాస్. అందుకే ఉదయాన్నే నా భార్యకు నేను అనాథని కానని, పనికిమాలిన కొడుకునని చెప్పి మా అమ్మానాన్నల కాళ్ళు నా కన్నీళ్లతో కడిగి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని వచ్చాన్రా. నేను చేసిన పాపానికి ఆ అవకాశం కూడా లేకుండా పోయిందే అని ఏడ్చాడు. చూసిన వాళ్ళు ఏం చేద్దాం, చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత అంటారు కదా. ఈ రాజేష్ ఒకప్పుడు కన్ను మిన్ను కానక చేసిన తప్పుకు ఈరోజు ఇలా అనుభవిస్తున్నాడు అంటూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు ఏమి చేసినా పిల్లల బాగు కోసమే అని తెలుసుకోలేని ఎందరో పిల్లలు వాళ్ళు తల్లిదండ్రులుగా మారాక తెలుసుకుంటున్నారు. కానీ ఈలోగా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.